Hello my dear viewers, I am Vishwanath Viswa Reviews. Telugu cinema పరిశ్రమనే కాదు, అసలు సినిమా పరిశ్రమలోనే ఒకే కథ అనేక సార్లు అనేక భాషల్లో రకరకాల రూపాల్లో నిర్మించబడి రిలీజ్ అయ్యి బంపర్ హిట్లు సాధిస్తూ ఉంటుంది. అలా తెలుగులో విడుదలైనటువంటి సినిమాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే అప్పట్లో వేటగాడు, డ్రైవర్ రాముడు, శభాష్ రాముడు, ఇట్లా రాములతో రాఘవేంద్రరావు గారు తీసిన సినిమాలతో మొదలుకొని కేఎస్ఆర్ దాస్ తీసిన సినిమాలు మొదలుకొని ఇప్పుడు లేటెస్ట్గా 2024లో వచ్చిన బెంగాలీ సినిమా తుఫాన్ వరకు ప్రతి ఒక్క కథలోనూ మాఫియా ఉంటారు, గూండాలు ఉంటారు, హీరో ఉంటాడు, వాటి ఛేదించుకొస్తారు, గెలుచుకొస్తారు. ఇంత తప్ప వేరే కథ ఏమి ఉండదు. అయినా ఒక్కొక్క కథకు ఒక్కొక్క బ్యాక్గ్రౌండ్. ఇప్పుడు ఉదాహరణకి తుఫాన్ 2024లో బ్యాక్గ్రౌండ్ ఏంది? సినిమా హీరో కావాలనుకున్నటువంటి వ్యక్తి పడిన బాధలు, మాఫియా నుంచి అతను బయటపడిన విధానము. అదేవిధంగా పోకిరి సినిమా ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్లో నుంచి ఒక కుర్రవాడు గ్యాంగ్స్టర్లతో కలిసి చివరిలో వాళ్ళందరినీ నిర్మూలించి హీరోగా ఎలా ఎస్టాబ్లిష్ అవుతాడు. అంతకుముందు ఒక పేద మధ్యతరగతి కుటుంబీకుడుగా ఉన్నటువంటి భాష మాఫియా, పెద్ద మాఫియా డాన్గా ఉండి సాధారణ జీవితంలోకి వచ్చి ఎలా అక్కడ ఉన్న వాళ్ళందరినీ మట్టుబెట్టి తను ఎట్ట ఎస్టాబ్లిష్ అయ్యాడనేది కథ. ఏ విధంగా తీసుకున్నా, ఎన్ని కథలు తీసుకున్నా కమర్షియల్గా ఇదే వరవడి కొన్ని సంవత్సరాలుగా నడుస్తూ ఉంది. అలా నడిచిన వరవడిలోనే కొంచెం డిఫరెంట్ సినిమా తుఫాన్ 2024లో విడుదలైన బంగ్లాదేశ్ బెంగాలీ భాషా చిత్రం. ఈ చిత్రం 90లలోని బంగ్లాదేశ్లోని ఒక గ్యాంగ్స్టర్ జీవితాన్ని ప్రేరణగా తీసుకుని రూపొందించబడింది. ఈ చిత్రం అనేక బాక్సాఫీస్ రికార్డులను బద్దలుగొట్టింది. సుమారు 56 కోట్ల రూపాయల వసూళ్లతో ఇది అన్ని కాలాల్లో రెండవ అత్యధిక వసూలు చేసిన బంగ్లాదేశ్ చిత్రంగా. ఎందుకంటే 56 కోట్లు ఇదేం పెద్ద అమౌంట్ కాదు, కానీ ఒక ప్రాంతీయ చిత్రం, అందులో బెంగాలీ భాషకున్న పరిధిని దృష్టిలో పెట్టుకుంటే ఈ 56 కోట్లు అనేది చాలా పెద్ద మొత్తమే. అలాగే 2024లో అత్యధిక వసూళ్లు చేసిన బంగ్లాదేశ్ చిత్రంగా కూడా నిలిచింది. జూన్ 28, 2024న ఈ చిత్రం అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా, ఇంగ్లాండు, ఫ్రాన్స్తో సహా 15 దేశాలలో 100కు పైగా థియేటర్లలో ఒకేసారి విడుదలైంది. జూలై 5, 2024న భారత్లో, నవంబర్ 1, 2024న పాకిస్తాన్లో విడుదలైంది. ఉర్దూలో డబ్ చేయబడి పాకిస్తాన్లో ప్రదర్శింపబడిన ఈ చిత్రం ఒకేసారి 128 స్క్రీన్లలో ప్రదర్శింపబడి అత్యధిక వసూళ్లు సాధించిన బంగ్లాదేశ్ చిత్రంగా నిలిచిపోయింది. ఇలా తెలుగులో కూడా ఎన్నో చిత్రాలు ఒక గ్యాంగ్స్టర్ జీవితాన్ని తీసుకొని అనేక రూపాలతో, ఒకటి క్రైమ్గా, ఒకటి లవ్గా, ఒకటి పగా ప్రతీకారంగా రకరకాల మార్పులు చేసుకొని ఎన్నిసార్లు తీసినా అదే సబ్జెక్టు, అదే సెంట్రల్ పాయింట్ జనాల్ని ఆకట్టుకునే విధంగా తీయడం అనేది దర్శకుడు ఒక టెక్నిక్గా పాటించి సక్సెస్ అయినటువంటి వాళ్ళే ఎక్కువ మంది. అలా సక్సెస్ అయినటువంటి లేటెస్ట్ చిత్రాల్లో మనం ఒక విధంగా చెప్పుకోవాలంటే ఇప్పుడు ఓజీని కూడా చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు ఓ పుష్ప సినిమాను చూసి ఆ అడవి స్మగ్లర్ని సపోర్ట్ చేసేటట్టుగా సినిమా ఉందని ఆ రోజుల్లో ఏదో స్టేట్మెంట్ ఇచ్చారు అన్నారు. కానీ ఇప్పుడు కూడా మరో గ్యాంగ్స్టర్ చిత్రాన్ని ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కూడా నటించి జనాల్లో కొద్దో గొప్ప ఆదరణ సంపాదించుకుని ఒక హిట్ ఫార్ములా చిత్రంగా నిలిచిందని చెప్పాలి. సినిమా వేరు, జీవితం వేరు, సినిమా వేరు, రాజకీయం వేరు. వీటికి సంబంధం లేకుండా ఒక సినిమాగా చూస్తే ఓజీ అనేది యావరేజ్ అయినప్పటికీ ఇది కూడా మరో గ్యాంగ్స్టర్ చిత్రం మాత్రమే. ఏమిటి సినిమా అంటూ తుఫాన్ సినిమా గురించి చెబుతూ, పోకిరి గురించి చెబుతూ, భాష గురించి చెబుతూ, చివరికి ఇవన్నీ వదిలేసి ఫైనల్ గా ఓజీ సినిమా గురించి చెప్తున్నారు. మీరు ఏమిటో అనుకోవచ్చు. ఎన్ని సినిమాలు వచ్చినా కమర్షియల్ సినిమాల్లో దాదాపు గ్యాంగ్స్టర్ ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ మారుతూ ఉంది కానీ కంటెంట్ మారలేదని చెప్పడానికి మాత్రమే ఈ అన్ని సినిమాలు ఉదాహరణ. సో ఫ్రెండ్స్, ఓజీ అయినా, అప్పటి భాష అయినా, అప్పటి పోకిరి అయినా ఒకే కథ, 100 బ్యాక్గ్రౌండ్ తప్ప ఇంకేమీ లేదు. సో ఫ్రెండ్స్, నా కథనం కానీ మీకు నచ్చినట్లయితే మా విశ్వ రివ్యూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.